అమ్మా దాసి,
ఓ
జర బయటికి వెళ్ళి బిడ్డ.
చెల్లె లంజరాని.
ఏమొక పిల్ల శృంగారం లేకున్నా తెలుపు శృంగారం ఉండాలి. ఏం లంజరాని లంజరాని పడాలి లంజరాని నా పేరు సంధ్యారాణి అంటారు.
అయ్యో గదే సెల్లే సంజరాని పిలవబోతేనే లంజరాని సెల్లె ఏం చేస్తానవే?
నేనా ఇంటి బెండు పెట్టుకుంటానా?
ఓ నీ బెండు బెండెల్లో పెడతానవే, బెండెల్లో పెడతాను అంటానా?
ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి లంజముడు, ఎలా పెట్టుకుంటారే?
కాదు బెండు పెట్టుకున్నా మరి బెండెల్లో పెడతాను అన్నీ అంటాను కదా.
అట్లా కాదే, కేసీఆర్ నల్ల పాడవాడ ఎండాకాలంలో బాగా అత్తలేదని కొద్దిగా హెల్ప్ చేసిన. ఇప్పుడు వానకాలం చెడవా వానలు కొడతలేవా?
కొడతానే కొడతానే.
ఇక వానలు బాగా కొడతాంటే నీళ్లు తక్కువ పట్టబట్టే ఇక మా ఇంటి నీళ్ళన్నీ మన నీళ్ళు వినిపోతాయి. పట్టుకోగా మిగిలిన నీళ్లు మన నీళ్ళు వినిపోతాంటే ఏంది లంజమడ మాకు తక్కువ వస్తుంది నల్ల, మీకు ఎక్కువ వస్తుంది. మీ ఇంటి నీళ్ళు మా ఇంటికి వినికి అత్యంత బురద చేస్తాను అని వాళ్ళు తిట్టబట్టిర్రు. మా వాడిని పరకాల పోయినప్పుడు నల్ల పట్టుకరారా నల్ల పట్టుకరారా ముండ కొడుకు అంటే అన్ని సామాన్లు ఇస్తాను కానీ అది మర్చిపోతాడు.
అదేంటిది?
అదే నల్ల మర్చిపోతే ఇంత తాడు ఎంపానిగా నేనేం చేసినా మొక్కజొన్న బెండు దూసిగా ఎండిపోయింది కదా, నానబెట్టి బిర్రగా బిగిస్తానా.
ఓహో నల్ల మర్చిపోతాండా? ఓహో బిర్రుగా బిగించుకొని పన్నావు. అదే పెట్టుకుంటే సాయంత్రం పెట్టుకుంటే నేను గిట్ల మంది తిట్టురా చెల్లె?
రేపు రావద్దా ముండా? ఏందో పిలుస్తాను,
అంతేనా చెల్లె? పట్టుకో పట్టుకో మంగళాన్ని పట్టుకో.
మంగళవాడిని పట్టుకుంటే సాకలు ఊడుకుంటాడే.
అట్టగా చెల్లె మంగళారతులు పట్టుకో.
ఎందుకు?
దొర దొరసాని వేడి పోయి పాదాలు గడిపోయిన తల్లుకుందాం చెల్లె.
ఓహో అట్లనా?
అవో నీ బాంచనే
అవి అట్లా అష్టలు మన దొరును మన దొరసానే కాదే, వాళ్ళు వాళ్ళే.
గట్ల అష్టాలు వాళ్ళు వాళ్ళేనా? సరబరవలేదా అని ఏడేడు వేళలనమ్మా, ఏడేడు వేళల కలి ఎనిమిది లేదు రపరంగి దాసలు చూడవమ్మా.
ఓ లల్లి
ఇయ గజ్జల గజ్జాలు రావో మావో నాగులయ్య, తోడు గజ్జాలు రావో మావో నాగులయ్య.
గజ్జలు గజ్జాలు రావమ్మ మోనాగులయ్య, తోడు గజ్జాలు రావమ్మ మోనాగులయ్య,
ఆహా గజ్జల గజ్జాలు రావో మావో నాగులయ్య, తోడు గజ్జాలు రావో మావో నాగులయ్య.
ఓ బాబా నాగులయ్యా,
గజ్జాలు రావమ్మ మోనాగులయ్య, తోడు గజ్జాలు రావమ్మ మోనాగులయ్య,
అరే మువ్వలు మువ్వాలు రావో మావో నాగులయ్య, తోడు మువ్వాలు రావో మావో నాగులయ్య.
ఓ బాబా నాగులయ్య, తోడు మూగాలు రా ఓ బాబా నాగులయ్యా,
రావమ్మ మోనాగులయ్య, తోడు మూవాలు రావమ్మ మోనాగులయ్య,
ఇయ చెక్కులు చెక్కులు రావో మావో నాగులయ్య, తోడు చెక్కులు రావో మావో నాగులయ్య.
రావమ్మ మోనాగులయ్య, తోడు చెక్కులు రావమ్మ మోనాగులయ్య,
ఇయ డప్పులు డప్పులు రావో మావో నాగులయ్య, తోడు డప్పులు రావో మావో నాగులయ్య.
ఓ బాబా నాగులయ్యా.
డప్పులు రావమ్మ మోనాగులయ్య, తోడు డప్పులు రావమ్మ మోనాగులయ్య,
ఇయ సిర్రలు సిర్రాలు రావో మావో నాగులయ్య, తోడు సిర్రాలు రావో మావో నాగులయ్య.
పిర్రలు పిర్రాలు రావమ్మ మోనాగులయ్య, తోడు పిర్రాలు ఓ మామ నాగులయ్య.
ఓ బాడికావులారా,
ఏందే కర్రిత్తు
సాగలోళ్ళు ఇంటికాడ బగ్గ తిన్నారు బాడ.
అది కూడా కాపోళ్ళు
వీళ్ళు కాపోలు రాజేముడు నిన్న చెప్పింది సాకలో.
అరే ఆహా, నేను చెప్పింది సాగలో కదా. కాపోళ్ళు ఇంటికాడ బగ్గ తిన్నారు బాడి కావులు.
రెండు రెండు కూతురు.
నేను సిర్రలు సిర్రలు అంటే మీరు పిర్రలు పిర్రలు అంటారు ఏందిరా?
ఓ కర్రీతో నీకు చెవులు పడ్డాయా? నేను మళ్ళా నేను అంటావు, మేమే మంచిగా అన్నాం.
మేము మంచిగా అన్నాం.
మళ్ళా ఇక సిర్రలు సిర్రాలు రా ఓ మావో నాగులయ్య, జోడు సిర్రాలు రా ఓ మావో నాగులయ్య.
పిర్రలు పిర్రాలు రా మామ నాగులయ్య, తోడు పిర్రాలు రా మామ నాగులయ్య.
ఓ బాడకావులారా, అప్పుడో ఇంత అంటే ఇప్పుడు ఈ రాజ్య సొమ్మల గట్లే అంటారు ఏందిరా?
ఇప్పుడు ఏం రాలేదంటే
ఓ మీ పిర్రలు సమ్మక్క గద్దెలు.
మరి నా పిర్రలు సమ్మక్క గద్దెలైతే గా మొదటి మేడారం ఎందుకు పోవాలి, గా మొదటి మేడారంలో ఎందుకు మొక్కులు పెట్టాలి?
మేడారం ఎందుకు పోవాలరా?
ఈ గద్దెలకు పెట్టి మొక్కుర్రో
సరే, ఆ గద్దెలో మొక్కుతాం. ఆ గద్దె కింద ఈ గద్దె కింద పసుపు వేసి మొక్కుతాం.
అంతే.
మరి అటు మరి ఊది బస్తీలు ఎడబెట్టమంటారు
ఊది బస్తీ లేదా పెట్టానంటే ఆ గూడెప్పాడు కాడికి పోయి ఓ ఐదారు డజన్లు అరటి పళ్ళు తెచ్చి, గూడెప్పాలు లేదా ఆడికి పోయి ఐదారు డజన్లు అరటి పళ్ళు తెచ్చి అరటి పండు గుచ్చి మొక్కాలి.
ఎక్కడికి? అరటి పళ్ళకు తక్కువనే ఉన్నాయి రేటు, అరవై డెబ్బై ఎనభై రూపాయలు అంటారు డజనకు. లేదు లేదు అరటి పళ్ళు లేవు, ఊది బస్తీలు ఎత్తాం, ముట్టిస్తాం, పొక్కున కానీ చెక్కుతాం.
నీ తాడు తెంపరో, నీ నావు నరకరో, నిన్ను దొంగలు ఓడవరో, నిన్ను వండబెట్టి పాలు పోయారో, నీ గోరికి సున్నమేరో పాడు కావు.
అయితే అది ఆ గద్దె తలుగుద్ది పోగా ఈ గద్దె తలుగుద్ది.
ఆ గద్ద కింద ఈ గద్ద కింద తలుకుద్దామా?
అంతేనా?
ఒక్కనగానే చక్కర్రా.
ఇయ్యా దురసాని బేడికి ఓ మావో నాగులయ్య, వాళ్ళ వతాయి ఉన్నదే ఓ మావో నాగులయ్య. ఏ ఆ తిరిగనా ఓ మావో నాగులయ్య, వందనాలు ఎసరే ఓ మావో నాగులయ్య. ఇయ్యా దాపాట తిరిగనా ఓ మావో నాగులయ్య, దండములు ఎసరే ఓ మావో నాగులయ్య.
దబ్బడందు తిరిగనే
ఇయ్యా కుడి పాదము కడిగనా ఓ మావో నాగులయ్య, కుడి గురులు దువ్వెనే ఓ మావో నాగులయ్య.
కుడిపాదం కడిగినే
ఇయ్యా ఎడో పదము కడిగనా ఓ మావో నాగులయ్య, ఎడో గురులు దువ్వెనే ఓ మావో నాగులయ్య.
ఎడో పాదం కడిగినే
అవ్వ దొరసాని గా బోధిన కాలు చెప్పన కలవలపడి ఇల్లు బాంచను.
అమ్మో తాళపోయింట అదెక్కనన్నా
అట్లా కాదవ్వా, ఈ పత్తిపాకోళ్ళు చిన్నోళ్ళు కాదు, తుమ్మా చూసుకురా చెప్పనా ఇల్లు రెండు అంటున్నావా గట్లా
మోస తీసినాకనన్నా మాట్లాడు బిడ్డ, మాట్లాడినాకనన్నా మోసది మోస ఎత్తేసుకురా వచ్చే గంతగనం అచ్చపాయ అచ్చపాయ అని మాట్లాడబడితివి.
కాదవ్వా. అట్లా కాదవ్వా, ఈ పత్తిపాకోళ్ళు చిన్నోళ్ళు కాదు, ఎర్రవచ్చని పొల్లగా అడవిలకి రాగానే కావునమో అని ఆశపడవచ్చు. కా తుమ్మా చూసుకురా చెప్పని ఇల్లు రెండు అంటున్నావా నీ బాంచను.
ఓ భార్య, నువ్వున్నాక అవ్వకు దొరసానికి జిట్టు తగులుతాది.
ఓ ఎందుకు రో?
ఆ ఎందుకంటున్నావా, ఆయనగా చెట్టుకు చెప్పు కట్టినట్టు.
ఆనిగా చెట్టుకు చెప్పేందుకు కడతారా?
ఎందు ఎవరు తెంపుకపోకుండా.
ఎవరు తెంపుకోపోకుండా?
ఆ
తెంపుకోపోయిన వాళ్ళు కాదు, దౌడపడి దొరమేలకెత్తారా?
ఆ
నువ్వు దొంగ వేలైతే నీ తాడు దెబ్బ ఆ పని చేయకుండా చూసుకో.
దా
సరేమ్మా.
ఓవా, ఈ తల్లి ఎక్కడ తీసుకొచ్చినావు?
ఈ తల్లిలా కొప్పూరు కాడ కొప్పూరు కాడ
ఆ ఈ కొప్పూరు పాడు కాని ఈ తల్లి ఊరూరు ఫోటో వల్లి,
ఎందుకు?
ఎందుకు?
ఊరూరు ఫోటో వల్లి తీసి ఒక ఇసోని కొత్త బిల్డింగ్లో కట్టు, కొత్త బిల్డింగ్లో జిట్టు బొమ్మలని కట్టు. ఆ బిల్డింగ్ జిట్టు తగిలితే పట్టుకోపో.
ఓహో
ఓవా, కోట్ల పెట్టుర్రి నల్లి పురుగు తలగది, పచ్చిలో పెట్టుర్రి పచ్చ పురుగు తలగది, పొలంలో పెట్టుర్రి దొంగకట్టు అసలే రాదు.
ఓ దూరేకుల బాడు కావు, నేను గంత అధ్వానం కనబడతాను నాన్నరా నీ తాడు దెంప.
తలగదే దొరసాని, నిన్ను చూస్తే అత్తున్నది, నీ ముఖం చూస్తే అత్తున్నది దొరసాని.
టేకు అట్లా అంగట్లా పక్క దుడ్డలు కూడా బాడుగా ఉన్నట్టు నువ్వు బాడుకావు. గంత అధ్వానం పాడైనారా?
వానికున్న ఇలో మనకున్న ఆనే.
సరే అయితే అయితే బుధారం అంగట్ల కనబడతావు కానీ.
అమ్మా దాసిలాల మీరా అని అటువంటి భార్య భర్తల భవనాలలోనా చేసుకున్న భర్త కచ్చరికాడికి వెళ్ళిపోయినాడు. ఇంటిలో ఇంటికాడ ఉన్న తల్లి చూడు చంద్రావతి దేవి. అమ్మా దాసి,
ఓ ఏందమ్మా,
నేను నీళ్ళు పోసుకున్ననే.
ఏంది నీళ్ళు వాసుకున్నావాను? కాదవ్వా, మేమన్నా గంత గలీజులు అంజలవానవ్వా? నేను సొమ్ము పోసుకున్నా తెలుసా, ఇంకా నేను పొద్దుకు మూడు సార్లు పోసుకుంటానా.
ఓ పోరి, నువ్వెన్ని పోసుకున్నా కట్టే ఉంటావు, కొత్త డంబర్ రోడ్డు నట్టు ఉంటావు.
ఓ ఏ
ఆ భూపాల పెళ్లి బొగ్గు పెళ్ళని మూచిపాడు కానీ
ఓహో, భూపాల పెళ్ళి బొగ్గు పెళ్ళి అంటున్నావు.
బొగ్గుకు
బొగ్గుకు నిల్వ నీకు నాదురా బాడుకావు.
దానికి నిలువ లేదు, నాకు లేదు, నీకు లేదు, ఎవరికి లేదు. దాని లెక్కున్నావు అంటారా, బొగ్గు పిల్ల లెక్కున్నావు నువ్వు.
అగో గసండి మురికాల నాలుగు రోజులు ముంచి తీసినా గాని ఎండ వేన ఎలవది, వాన వేన నడవది.
ఏ ఈ బొగ్గు పిల్ల
ఆ ఇది టాటా కంపెనీ అనుకో, అమ్మ కంపెనీ ఇంకా ముందట వచ్చేది కానీ.
మరి అమ్మ కంపెనీ ఎప్పుడు వస్తుంది?
అవ్వ ఏందవ్వా?
దాసి, అట్లా కాదమ్మా, నేను నిలదప్పిన్నమ్మా.
ఓ ఇక ఎట్లానవ్వా? ఓహో నెల తప్పినవాను కాదవ్వా.
ఆ
ఏడాదికి పన్నెండు నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినవా? ఆ నెల ఈ నెల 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 తప్పినవా అనవా నీ బాంచను?
అయ్యో నీకు అర్థమైతలేదే
ఇగెట్లనవ్వా?
ఓబా అమ్మ మంచిగా మాట్లాడు దొరసానితో, చక్కగా మాట్లాడు, తినకకు తొలిసిరు మాక మార్క తినికినట్టు.
ఏంద్రా పాడుకావు?
అయ్య పాడు కాబట్టి లంచ పాడుగాను.
ఓ చంద్రబాబు,
దావే
దాసి, నీకు ఎట్లా చెప్పినా అర్థమైతలేదే.
ఓ ఇగెట్లనవ్వా?
నేను మంత్ మిస్ అయ్యిందమ్మా.
అయ్యో మంత్ మిస్ అంటే ఏంటిదవ్వా? నగదల పాడువాడా?
ఓరియే నువ్వు గిట్టాయవు.
అంటే ప్రెగ్నెన్స్కున్నా అన్నట్టు.
ఓహో పెగ్గేసుకుంటావా అంటే
గాడలు కళ్ళు అవుతారే బడ్డీ.
ఏందా ఆడోళ్ళు కళ్ళు తాగుతారంటున్నావా? వెనకట ఆడోళ్ళు కళ్ళు ఆ ముందు కూడా ఐదు రూపాయల పాసర్ గుడమ్మ పాడవాడు ఉండే
చీకుడమ్మ గిదలుగా గా ముప్పై ఏళ్ళ కింద ఇరవై ఏళ్ళ కింద ఉండవచ్చు. గా గా ముచ్చటకి ఇప్పుడు ఇస్తానే ముప్పై రూపాయల కోటర్ ఉండాను
కాదు. అప్పుడు ముప్పై రూపాయల కోటి ఉండే. ఇప్పుడు ఏమంటే ఆడోళ్ళు కళ్ళు తాగుడు కలవాటు అయినరు. ముప్పై రూపాయలు పోయి అరవై రూపాయలు అయింది, అరవై రూపాయలు పోయి నూట ఇరవై రూపాయలు అయింది, నూట ఇరవై రూపాయలు పోయి రెండు వందల యాభై రూపాయలు పెట్టిన ఒక కోటి దొరుకుతలేదు. ఆడోళ్ళు అంబారు బుక్క ముందుకు మూడు రూపాయలకు ఒక్క అంబారు పాడువాడు ఉండే. ఏమంటే ఆడోళ్ళు అంబార్లకు అలవాటు అయినరు. మూడు రూపాయలు పోయి పదిహేను రూపాయలు పోయి పదిహేను రూపాయలు ఐదు పదిహేను రూపాయలు పోయి మొన్న కరోనా టైంలో నూట యాభై రూపాయలు పెట్టిన ఒక్క అంబారు దొరకలేదు. ఏ పత్తి ఎరవైనా ఏ తోట ఎరవైనా కానీ సాలు సాలు కల్లా అంబారు ప్యాకెట్లు కనబడతానే అవ్వా. ఇక వాళ్ళు మస్తు సార్లకు దిగిరు తెలుసా.
ఏమంటారు?
ఏమన్నంటే ఇంత బూస్ట్ పెట్టపోతుంది బూస్ట్ పెట్టపోతుంది అని వాళ్ళు అంటారు. అయ్యో ఈ పాపం పాడవాడా, మరి వాళ్ళు బూస్ట్ అనబట్రి, మరి ఏ బూస్ట్ కావచ్చుగా పాలాలు వేసుకున్నదా మరి ఆ షాయలు వేసుకున్నదా అని నేను అనుకున్నా. కాదు కాదు, ఆ బూస్ట్ కాదు ఈ బూస్ట్ ఏనవ్వా,
అంతే. నంబర్ బుస్టేనా అమ్మా?
అంబార్ బూస్టే. ఓ
లోయిల్లల్ల చూడువా తల్లి మాత్రం అనగా చంద్రావతి దేవి పుట్టవి నిమ్మ పువ్వుల నిమ్మ జువియో పువ్వుల నిమ్మ జువియో
ఈ నిమ్మ పువ్వుల నిమ్మ
పువ్వుల నిమ్మ
కట్టవీని నిమ్మ కాయల్ల నిమ్మ జువియో కాయల్ల నిమ్మ జువియో
కాయల్ల నిమ్మ కాయల్ల నిమ్మ
అందాల దేవికి గర్భమైందో జువియో గర్భమైందో జువియో
దేవికి గర్భమైందో
మరినా ముద్దల మీద మనసాయే జువియో కరవాయే జువియో.
నాకెరకాలేదమ్మా మీ మామ నడుగో జువియో, మీ మామయ్య నడుగో జువియో. అయ్యో మీ మామ నడుగు అక్కడ కూర్చున్నాడు తువాలు వేసుకున్నావు. అయ్యో గాయన గాయన ఆయన ఆయనే.
ఆ మల్లె తోటల్లా ఉన్నావో మామగారు జువియో నా మామగారు జువియో మారినా ముద్దల మీద మనసాయే మామ జువియో కరవాయే మామ జువియో నాకెరకాలేదమ్మా
మీ బావ నడుగో జువ్వియో, మీ బావయ్య నడుగో జువ్వియో.
ఇయ బంతి తోటల్లా ఉన్న నా బావగారు జువియో, నా బావగారు జువియో.
తెల్లంగా తిరుపతి ఆయన ఆయన
మాలినా ముద్దల మీద మనసాయే బావా జువియో, తనమాయే బావా జువియో.
ఆయన ఆయనే గాయన గాయన గాయనే ఆయన ఆయనే ఇక నాగరకాలేదమ్మా ఇక మీ అక్క నడుగో జువియో యారాలు నడుగో జువి యోగి
ఇయ తోట కూరలో సేటి తోటి యారాలా జువియో, సాటి యారాలా జువియో.
నరసమ్మ
తోట కూరలో మారాలా జువియో.
తోటి తోటకూరలో
మాలినా ముద్దల మీద మనసాయే అక్క జువియో, తనమాయే అక్క జువియో. మాలినా ముద్దల మీద మనసాయే అక్క జువియో, మనమాయే అక్క. నాగరికాలేదమ్మ మీ మరిది.
నడుగో జువియో మా మర్ది నడుగో జువియో
ఇయ్యా మోటగోడ్డేటి రాజా మొగిలి పువ్వు రాజా జువియో, మొగిలి పువ్వు రాజా ఓ శ్రీకాంతురా.
ఓ పిల్లగా శ్రీకాంత్, నీ తాడు తప్ప నీ తలపాటు వల్ల శ్రీకాంత్.
నాకు మాలినా ముద్దల మీద మనసాయే శ్రీకాంతు జువియో, మనమాయే శ్రీకాంతు జువియో.
ఓ శ్రీకాంత్, మా చెల్లె పిలుస్తాందిరా, ఇగో మా చెల్లె, మా చెల్లె నరసమ్మ పిలుస్తాంది కదా.
తొమ్మిది గడియల గర్భవతి రారా నేత్రే గురుచుండ రాజమారా లేత గురుచుండ రాజు లేత మామిడి సన్నం కురుచుండ లేవరాదు కున్న మామిడి సన్నం దుబురు దుబురు ఏటిన దువ్వ రాదు ముడవరాదు చిగురు సబ్బల్ల సిగముడు సిన్ని మెడ లోపల మాంగళ్యం బారెడు దాగనమ్మ.
మనక్క
తొమ్మిది గడియల గర్భవాది కాదు తండ్రి రాజు.
దాసుల్ని వెళ్ళిపోయి మంత్రసాల దోలుకొచ్చారమ్మా. అటువంటి అప్పుడు మాత్రం అనగా మరి మంత్రసాల ఏరవచ్చు మంత్ర చిలక వంద ఏసిల్లమ్మ. అమ్మ రాములోనే సేతు శివదేవుడో నందు రాములోనే సేతు రాములోనే సేతు శివదేవుడో నందు
రాములా ఏం చేయదు.
అమ్మ కొండలో లోపలచ్చే తెప్పలో లేలిపాయే కొండలో లోపలచ్చే.
రాముకో అట్లా
అమ్మ చూడవచ్చిన తల్లులారా నా చుట్టూ చూడరే కొమ్మ చూడవచ్చిన తల్లులారా
ఈయన ఉన్నా ఈయన ఉన్నా
ఆలుకో. దేవుడు రావుల దాస్కా దేవతల మొక్కుర్రే దేవతల మొక్కుర్రే.
మొక్కురు మొక్కురి
మొక్కుతాన్నవ్వా మొక్కుతాన్నా రాయేసుడా బద్దిపోషవ్వా నీ బాంచ నీ కాలు మొక్కుతా.
నర్సక్క మంచిగా మొక్కు నర్సక్క.
తల్లి పిల్ల చల్లగా ఉండే అంటే గా డోలు కొట్టం పిల్లని తీసుకుపోయి
ఆ
తీసుకపోయి
ఆ ఆ
గా ఎవడాల తీసుకుపోయి గా ఎవడాల కాడ గుండంలో స్నానం చేపించి
ఆ
పంచాయతీ దారుణం
దానికి దారుణం చేపిస్తా. తండ్రి నీ బాంచ రాయసుడా బద్దిపోసావా నీ బాంచాను
నరసమ్మని తీసిన ఆయనకి చేస్తాను నరసమ్మని తీసి
మరి నువ్వు నాకు తాగడే సెన్సులని
నేను రాను కానీ పోయి నరసమ్మ తీసి నీకు
ఏ నరసమ్మ పాతదే
నరసమ్మ తీసి నీకు నీకు పెళ్లి చేస్తా కదా, నేనైతే రాను.
ఏ దానికి దారం చేయించి అక్కడ జాతరలు విడిచిపెట్టి
పాత
ఇక దీన్ని చేస్తా నరసమ్మను, ఆ దీన్ని తీసి వారికి చేస్తా మీ తాడు దెబ్బ.
దీన్ని తీసి ఆడికి చేస్తావా?
నరసమ్మ పాతదే అది.
అయితే ఎట్లయితే అని పెడతా నీకు ఏదో ఈ కూరగా నాకు నాకు బిడ్డ పుడితే
అమ్మా రేణుక ఎల్లమ్మ తల్లి నాకు బిడ్డ పుడితే పేరు పెడతా రేణుక ఎల్లమ్మ తల్లి.
నాకు బిడ్డ పుడితే పేరు పెడతా రేణుక ఎల్లమ్మ తల్లి.
రాములోనే సేతు శివదేవుడోనే రాములోనే సేతు. అమ్మ కొండలో నొప్పులచ్చే నాకు తెప్పలో బాయే కొండలో నొప్పులచ్చే. కాని పెంచిన తల్లులాలా నాకు కష్టాలు కడతారమ్మా కాని పెంచిన తల్లులాలా. అమ్మమ్మ దాసులారా ఇంటి దేవతల మొక్కలమ్మా అమ్మమ్మ దాసులారా.
అమ్మమ్మ ఓ దాసులారా,
నా ఒళ్ళంత తల్లు అన్నది నా నడువుల గరుకు అన్నది ఒళ్ళంత తల్లు అన్నది. ఓ దేవుడు రావుల దాసి మగ్గం ఇంట్లో దేవతల మొక్కే
మొక్కుతన్నవ్వా మొక్కుతన్నా కౌరేలు దేవుడా కోని కోత్తా ఐలోని దేవుడా యాటను కోత్తా సమ్మవసారా తల్లి నీ గద్దెల కాడ పెద్ద పట్నం వేస్తా రాయసుడా నీ కష్టమను దున్నపోతులు కట్టేసేస్తా తల్లి నీ బాంచాను గుడ్డు పొలవా తల్లి నీ బాంచ గూటె దేవుడా నీ బాంచ కన్నా సాయంత్రం నీ బాంచ.
ఇంట్లో గుడ్డి పొలమ్మ గుడ్డి పొలం గుడ్డి బూటి దేవుడు
తిరుగుతాడు కదా.
ఓ లామిడి,
పూజగాడు వెనకనే ఉన్నారు నీ భాష.
కోరెలు దేవుని కోని పోతావు, ఐలేని దేవునికి ఆట పోతావు, సమాసానికి పెద్ద పట్నం వేస్తావు, ఏడారు ఆరు దున్నపోతున్నా తిర్రమర భాష లమ్డి.
అట్లా కాదు చెల్లె, మనం కొమురెల్లి పోయి రాంగా
ఎట్లా
కొండ పోషమ్మ కాడ
గవి కొండపోచమ్మ కాడ కోని కోసుకోవా చెల్లి చెల్లె.
ఆ కొండ పోషమ్మ కోని కొత్తగా ఎవడా రాడు దున్నపోతున్నది కదా చెప్పు.
ఎవడారు రానా దున్నపోతులు ఎందుకు కట్టిస్తారంటున్నావా చెల్లె? ఇగో గా దున్నపోతుకి ఎన్ని కాళ్ళు ఉంటాయి?
నాలుగు ఉంటాయి,
మరి కోళ్ళకి ఎన్ని ఉంటాయి?
నాలుగు ఉంటాయి.
నాలుగే ఉంటాయి ఉంటాయి.
నాలుగే ఉంటాయి కదా. మరిగా దొరసాని కట్టుండే మన చేతిలో ఒక్క రూపాయి లేదా అని నేను బాగా ఆలోచించంగా ఆలోచన నాకు ఒక్క ఆలోచన వచ్చింది చెల్లె.
ఏం ఆలోచన?
ఏం ఆలోచన వచ్చింది అంటున్నావా?
ఆ
ఓ దబా దబ ఇంటి కురికొచ్చి కోట్ల ఇంటి వైకిలంతా సున్నం కొనుకొచ్చి బర్లగాడి పోయక దున్నపోతు దుడ్డేం తీసుకొచ్చి ఇక దున్నపోతుకు సున్నం కొడితే ఎట్లుంటాయి చెల్లె?
ఆ ఆ ఆ తెల్లగుంటది ఉంటది.
తెల్లగా ఉంటది కదా. ఇక దున్నపోతు కూడా ఎవడో రాయన కలుస్తామని కట్టేసి వచ్చినాం అనుకో, మన దొరసాని చల్లగా కొడుకో బిడ్డ బయట పడ్డ నాడు ఇక మన రాజు వచ్చినాక నీకో సీరే నాకో సీరే దీనికో సీరే, హా నాకో నైట్ తెస్తాడు నీకో నైట్ తెస్తాడు అని నేను ఇక్కడ కూర్చొని కోటి పూజ చేస్తాను ఆ చెల్లెని బాంచను.
ఆ ఆ ఆ మరి దున్నపోతున్న వేసి గుడి కాడ తీసుకుపోతాం, నాలుగు చినుకులు పడతాయి మా నీ లెక్క నాలుగు గాడే వాళ్ళు అంగమంట.
అయితే నూరు అబద్ధాలు అన్నాడు, ఒక లగ్గం చేయన్నట.
ఆ ఆ
మొక్కినేని మొక్కులు అయితే దేవుని సూపులు అయితే మన మేపులు అయితే చెల్లె.
ఆ
అందుకని ఇక్కడ కూర్చొని నేను ఇక్కడ కోటి దేవుల పూజ చేస్తాను కదా చెల్లె నీ బాంచనే.
ఆ
చెల్లె నరసమ్మ మొక్కే నీ బాంచను. ఏం దేవుని మొక్కుతారవే? అన్ని దేవుళ్ళ మొక్కుతారవా? నీకు సో మొన్నటి సంది ఎట్లా అనిపిస్తుంది అన్నమాట తప్ప నీకేమన్నా అయిందా? కొంచెం మంచిగా మొక్కు.
గప్పుడు గుంట తొమ్మిది గడియల గర్భవతి అటువంటి చెరువు నిండి కలిగెళ్ళే సమయం అవుతుంది. హరహర మహాదేవ, హరహర మహాదేవ, ఏలకు మహారాజా బాలలు పుట్టేటి కడియాల
అన్ని కానీ గిట్ట గిట్ట ఉంటుంది కజ్జే దీనికి
ఓహో
పూతలు పట్టేరా కాయల మా ఇల్లు కాతలు పట్టేరా నిన్ను కావు సావులు కప్పేరా వర్షాలే
ఓహో ఆహా ఆహా
పట్టవాడి సుఖాలన్నీరా తల్లు తల్లురా పట్టేరా అరికలు ఉంటారా
ఆహా
రేపే మా పైన మా పేరే పైన బయట బయట పడుతున్నారు,
ఆహా
బయట పడుతున్నారు.
ఆహా ఎవరెవారు కల్లాలు దాసి పీఠాలు సర్వకాంతాలు ఈ ఆరు కూడా ఏ కల్లాలు లేదా.
ఎత్తుకో పొలం ఎత్తుకో.
ఆ కంచు కొట్టి గాలి అల్లుతున్నారా.
అక్కడ
ఆహా బొల్లు పోసి బొల్లు ఆ తల్లి మైలా తల్లి
తిరుగులని
పిల్లమైనా పిల్లగోబేనా ఓరి పిల్లమైనా పిల్లగోబేనా అరే తల్లిమైనా తల్లి వాబేనా. చో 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 ఓం కాలరా ఉక్కు కావన్నా పాయి కావన్నా నేను ఇంత శిక్షకురు నా శిక్ష
ఓంకారా ఉగ్గుగా అన్న బాయ్యా అన్న ఇత్త సీగు.
ఓ పోరి, నీ దగ్గర పాలు నాయే?
శిక్షకు. ఓ నాగ్గర పాలంటావు చెల్లె. నాడు డెబ్బై లీటర్ డబ్బా పోసేది ఆ చెల్లె.
అబ్బుని బాంచిని డెబ్బై లీటర్లు
డెబ్బై లీటర్ల డబ్బా పోసేది ములకలూరు కేంద్రానికి తెలుసా?
గొడ్డన్న బర్రె అన్న డెబ్బై లీటర్. ఏమో రోజు పని పని రోజు తినడే సత్తవు. డబ్బోడు వచ్చేది మూడు గంటలకు వస్తాడు. ఎప్పుడు వండేది, ఎప్పుడు లేచేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది డబ్బోనికి.
ఓహో ఎప్పుడు వండేది, ఎప్పుడు లేచేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది అంటే డబ్బల తెలియబడ్డది అనుకో నేనే లేచి పిండి పోసేది. డబ్బల తెలియవల్లేదు అనుకో పాడే పిండకపోయేది ఆ చెల్లె.
నీకు పైసలు ఎట్టిచ్చేది?
ఓహో పైసలు అంటా నావు. ఫస్ట్ తారీఖు రాగానే కట్టల కట్టలు బెండలు బెండలు చెక్కులు చెక్కులే పంపేది తెలుసా?
నీ చేతుల్లో కొడుకా బిడ్డ చూడు.
నా చేతులున్నదా? ఏ మగడు మగడు మగడు
ఏ మొగడు అంటారా నీకు? ఆ మొగ నాకే.
అట్లాగా చెల్లె నా చేతులున్నది మగ పిల్లగాడే అంటన్నా.
నీ చేతులు ఆడవిల్ల నువ్వు. ఆహా
మరి నీ చేతులు వాళ్ళే
ఆడవిల్ల ఆడవిల్ల
ఆడవిల్ల
ఆడవిల్ల. ఓ ఆడవిల్ల అంటావు, మరి నీ మూల్యం కాలిపోతుంది, నీ అయ్య మూల్యం కాలిపోతుంది, నీ తాత ముత్తాత మూల్యం కాలిపోతుంది. లంచముండా ఆడవిల్ల చిన్న మాట్లాడుతాను కదా నరసమ్మ.
ఆడవిల్ల ఎన్ని రోజులకు అక్కడే కాబట్టి పిల్ల అంటే చిన్నగా వస్తుంది, మొగడు అంటే పెద్దగా అంటాడు. ఇల్లు ఏడు ఇరవై లక్షలు అడుగుతాడు, పంతొమ్మిది వేలు పది లక్షలు అడుగుతాడు. గాసోంటి గొట్టం ప్యాంట్ వేసుకున్న పిల్లగా డెబ్బై ఐదు లక్షలు అడుగుతాడా అని దాచి బిడ్డల ధర్మకాంతలు పుట్టిన పిల్లగాళ్ళ తడిపెడి తడిపెడి తారం పోతావా అని పిల్లగాళ్ళ ఎత్తుకొని బండ వేడికి వెళ్ళిపోయి తడిపెడి తడిపెడి తారం పోతావా అని జాలారి బండలోనా జాలారి బండలోనా నీలారి గోడవాట జాలారి బండలోనా
శ్రీకాంత సోటోడా చింపే నరసమ్మ చింపిట్లా
జాలారి బండలోనా జాలారి బండలోనా నీలారి గోడవాట జాలారి బండలోనా. ఏయ్ తిరిగిన రాదు నూనె తిరిగిన రాదు నూనె తిరిగిన రాదు నూనె
ఓ కూసే
చెవుల మోకుల్లా చెవుల మోకుల్లా నూనెలు ఎత్తరండా చెవుల మోకుల్లా
చెవుల మోకుల చెవుల మోకుల నూనెలు ఎత్తరాట చెవుల మోకుల
మాడాకు నూనెలైనా మాడాకు నూనెలైనా నూనెలు వండినారే మాడాకు నూనెలైనా
మడాకు నూనెలైనా మడాకు నూనెలైనా నూనెలు వంచినారే మడాకు నూనెలైనా
తడిబేడి తానమైనా తడిబేడి తానమైనా తానాలు వస్తరానే తడిబేడి తానమైనా
తడివేడు దారమైనా తడివేడు దారమైనా తనాలు వద్దరాట తడివేడు దారమైనా
ఆనాడు ఈనాడు ఆనాడు ఈనాడు వరాలు వరగొట్టే ఆనాడు ఈనాడు.
ఆనాడు ఈనాడు ఆనాడు ఈనాడు వరాలు వలగొట్టే ఆనాడు ఈనాడు.
దాసి బిడ్డల పిల్లగాళ్ళకు తడిపెడి తడిపెడి తానం పోసి ముగ్గురు పిల్లగాళ్ళకు తానం పోసి తల్లి బయటికి వచ్చిండ్రు. ఓ తల్లి చంద్రవతి దేవి, నీ గర్భసాని ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ ముగ్గురు పిల్లగాళ్ళు పుట్టిరు పట్టి పది ఏనాడు కన తల్లి చేతికి ఇచ్చిండ్రు.
ఏడేడు మేడల కలి ఎనిమిదల కన తల్లి చూసిన కా తల్లి చంద్రవతి దేవి, నా గర్భసార మాత్రమనగా సక్కదనాల కొడుకులు పుట్టిండ్రు, నాకు మాత్రమే ఇద్దరు కొడుకుల తోడ నాకొక్క బిడ్డ పుట్టిందా అని
ఏకే పెట్టాను ఏకే పెట్టాను.
సంబురా పడుతుంది, సంతోషపడుతుంది అమ్మా.